ఇంగ్లీష్ మేడం గారు హస్బెండ్ శివకుమార్ గారు అలయన్స్ శ్రీ పద్మారాం క్లబ్ ప్రెసిడెంట్గా చేస్తున్నారు ఆయన. మరి మేడం గారు చెప్పినందువల్ల ఆ క్లబ్ తరఫున మీ అందరికీ కూడా మన పబ్లిక్ ఎగ్జామ్స్కి అవసరమయ్యే ప్యాడ్స్, పెన్స్ అన్నీ కూడా మీకు ఇవ్వడానికి ఆయన సహృదయంతో ఆ క్లబ్ ఇంటర్నేషనల్ చైర్మన్ గారు, ఆ క్లబ్ ఇంటర్నేషనల్ సెక్రటరీ గారు, డైరెక్టర్ గారు, తర్వాత వైస్ వైస్ చైర్మన్ గారు, వైస్ గవర్నర్ గారు, మొత్తం మిగతా సభ్యులందరూ కూడా క్లబ్ తరపున మనకు హాజరయ్యారు. మరి అంత దూరం నుంచి మీ అందరూ కూడా చక్కగా పరీక్షలు రాయాలని, విజయం సాధించాలని కోరుతూ మంచి మనసుతో వారందరూ వచ్చినందుకు మన పాఠశాల స్టాఫ్ తరపున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి వారందరినీ కూడా మిమ్- మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ ప్యాడ్స్, పెన్స్ డిస్ట్రిబ్యూషన్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.
ఈరోజు అలయన్స్ క్లబ్ ఆఫ్ కాకినాడ శ్రీ పద్మారాం క్లబ్ అధ్యక్షులు వెంకీ శివకుమార్ ఆధ్వర్యంలో ప్రత్తిపాడు మండలం చింతలూరు గ్రామ జడ్పీ హై స్కూల్ నందు ఈరోజు టెన్త్ క్లాస్ పరీక్షలు రాసే విద్యార్థులందరికీ పెన్నులు, అలాగే స్లీపింగ్ ప్యాడ్స్, పెన్సిల్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. పిల్లలందరూ మంచిగా చదివి రేపు ఎగ్జామ్స్లో మంచి ఉచ్చి ఉత్తీర్ణత సాధించాలని, అలాగే స్కూల్కి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను. అలాగే టెన్త్ క్లాస్ రాసే ప్రతి విద్యార్థి కూడా మంచిగా చదవాలి. అలాగే బట్టి పడడం అనేది కాకుండా ఇష్టపడి చదవండి. టైం కూడా టైం ఒక చార్ట్ పెట్టుకుని ఈ టైం నుంచి ఈ టైం వరకు ఈ సబ్జెక్ట్ చదవాలి అనే ఒక సిస్టమ్ పెట్టుకుని ఆ విధంగా చదవండి. అలాగే రాత్రి ఒంటి గంట పన్నెండు గంటల వరకు మాత్రం చదవకండి. టెన్ థర్టీ వరకు చదివి టెన్ థర్టీ పడుకుని మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి చదవటం అలవాటు చేసుకోండి. మీకు తెలియని విషయాలు ఉంటే ఇప్పుడే టైం అయిపోయింది, ఇంక సెలవులు ఇచ్చేసారని కాకుండా మాస్టర్ని దగ్గరలో ఉన్న మాస్టర్ని మీకు డౌట్లు ఏమైనా ఉంటే అన్నీ అడిగి తెలుసుకుని మంచిగా ఎగ్జామ్స్ రాసి మంచి మార్కులు సాధించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ మనసారా దీవిస్తున్నాను.
వీడియో అండి, కింద ఫోటో అండి.
ఇప్పుడు వస్తుందా వీడియో?
వస్తున్నాయి కింద ఇది ఫోటో అండి.
ఆ.
ఈ అమ్మాయి ఫోటో బాగానే పడుతుంది కెమెరా.